Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. నైట్కి ఆనంద నిలయంలో మెహందీ ఫంక్షన్ కోసం అందంగా ముస్తాబైంది. గార్డెన్లో లైట్స్ డెకరేషన్ చేసి అందరూ కూర్చోవడానికి సోఫాలు, నేలపై బెడ్ వేసి అరేంజ్ చేశారు. మెహందీ పెట్టడం కోసం బ్యూటీషియన్లను పిలిపించారు. అందులో రాధిక కూడా వచ్చింది. విక్రమ్ ఇంటిని చూసి ఆశ్చర్యపోయింది. అందుకే అతగాడికి అంత పొగరు అనుకుంది. అభినయ కోసం చూస్తే ఎక్కడా కనిపించలేదు. కాసేపటికి వచ్చిన గెస్ట్లకి కూల్ డ్రింక్స్ ఇస్తూ కనిపించింది. అభినయను అలా చూడగానే రాధికాకి బాధగా అనిపించింది. పెళ్లి కాకముందు బయట జాబ్ చేసేది. కానీ పెళ్ళైన తర్వాత జాబ్తో పాటు ఇంటి పని మనిషిగా కూడా చేస్తుంది. దీనంతటికీ కారణం విక్రమ్. అతను అభినయను పట్టించుకోకపోవడం వల్ల దానికి పరిస్థితి వచ్చింది అనుకుంది. అభినయను కలిసి తను అక్కడికి వచ్చిన వర్క్లో పడిపోయింది. విమల తన క్లబ్, కిట్టి పార్టీ ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసింది. వాళ్ళందరికీ తన గొప్పలు చెప్పుకుంటుంటే వాళ్ళు పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఒక పక్క వాళ్ళతో మాట్లాడుతూనే అమూల్య కోసం వెయిట్ చేస్తుంది, తనని వాళ్ళందరికీ పరిచయం చేయాలని. అన్నపూర్ణ గారు అమూల్య అంటే నచ్చక ఆ మెహందీ ఫంక్షన్లో ఉండలేదు. ఆవిడ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని నిద్రపోయారు. విజయ్ గారు, కరుణాకర్ గారు ఆఫీస్ రూమ్లో వర్క్ చేసుకుంటున్నారు. అది లేడీస్ ఫంక్షన్ అని. క్రిష్ కూడా తన పని ఉంటే పిలవమని హాల్లో కూర్చొని వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. ఇక అక్కడ ఉంది విమల, శ్రీనిధి, రాజేశ్వరి మాత్రమే. అమూల్య, శ్రీలక్ష్మి మెహందీ ఫంక్షన్ కోసం ఆనంద నిలయానికి వెళ్ళారు. అభినయను ఎలా అవమానించాలి అని అమూల్య ఆలోచిస్తుంటే విక్రమ్ ఇచ్చిన వార్నింగ్కి అభినయ విక్రమ్ ఒకటైపోయారు అని టెన్షన్ పడుతూ శ్రీలక్ష్మి ఆనంద నిలయం ముందు క్యాబ్ దిగారు. ఇల్లు మొత్తం లైట్స్తో వెలిగిపోతూ చాలా అందంగా కనిపిస్తుంది. అమూల్య అయితే ఆ కోటకి తనే మహారాణి అని ఫిక్స్ అయిపోయింది. శ్రీలక్ష్మి కూడా ఈ ఇంటి పెత్తనం అమూల్య చేతికి వస్తే తను ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు, అది జరగాలి అంటే అభినయ విక్రమ్కి విడాకులు ఇచ్చేయాలి అని అనుకుంది. ఇద్దరు గార్డెన్లోకి వచ్చేసరికి గార్డెన్లో ఉన్న బంధువులు, విమల ఫ్రెండ్స్కి కూల్ డ్రింక్స్ ఇస్తూ కనిపించింది అభినయ. మెయిడ్స్లో తను ఒక మెయిడ్లా కని కలిసిపోయిన అభినయను చూడగానే ఇద్దరికీ కన్నుల పండగగా అనిపించింది. అయితే నేను అనుకున్నట్టుగానే అభినయ ఇక్కడ పని మనిషిగా ఉందన్నమాట అని సంతోషపడిపోయింది శ్రీలక్ష్మి. కానీ అమూల్యకి తృప్తిగా అనిపించలేదు. ఇంతకంటే ఎక్కువ అవమానం జరగాలి, తను గొప్పగా ఉండాలి అనుకొని తన మెదడుకి పదును పెట్టడం మొదలుపెట్టింది. వస్తున్న శ్రీలక్ష్మి వాళ్ళకి ఎదురు వెళ్ళింది విమల. తన క్లబ్, కిట్టి పార్టీ ఫ్రెండ్స్ అందరికీ అమూల్యని తన కోడలుగా పరిచయం చేసింది. దాంతో అమూల్య చాలా గర్వంగా ఫీల్ అయింది. ఇద్దరినీ కూర్చోమని చెప్పి ఇట్రా అంటూ అభినయను పిలిచింది. శ్రీలక్ష్మి అమూల్యని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వచ్చిన వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వడం తెలియదా అని విమల సీరియస్ అయ్యేసరికి సారీ మేడం అంది. హా, వీళ్ళకి డ్రింక్స్ ఇవ్వు, తను నా కోడలు, జాగ్రత్తగా చూసుకో అని ఏర్పాట్లు చూడ్డానికి వెళ్ళిపోయింది. విమల వెళ్ళిపోయిన తర్వాత శ్రీలక్ష్మి, అమూల్య కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చిటికేసి పిలిచారు అభినయను.
అభినయ వాళ్ళ వైపు చూసింది. ఇప్పుడేగా మా అత్తయ్య చెప్పారు మాకు మర్యాదల్లో లోటు లేకుండా చూసుకోమని, డ్రింక్స్ ఇవ్వు అని అమూల్య యాటిట్యూడ్గా అంది. శ్రీలక్ష్మి అమూల్య తను ఎవరో అన్నట్టు చూస్తుంటే అభినయ ఆశ్చర్యపోయింది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇచ్చి వెళ్తుంటే ఆపేశారు ఇద్దరు. ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడే చెప్పారు కదా మా వదిన మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని, వెళ్ళిపోతున్నావే అని. ఫ్యాన్ తెచ్చి నా కూతురికి పెట్టు, ఒక్కపోతగా ఉంది అని ఆర్డర్ వేసింది శ్రీలక్ష్మి. అభినయ వాళ్ళు చెప్పినట్లు చిన్న ఫ్యాన్ తెచ్చి అమూల్య ఫేస్కి తగిలేలా పట్టుకుని నిలబడింది. ఇదంతా చూస్తున్న రాధికకి పిచ్చకోపం వచ్చింది. అభినయను కూడా వాళ్ళింటి కోడలే, కానీ ఒక పని మనిషిలా బ్రతుకుతుంది. తనకే గనక పవర్ ఉంటే అభినయ ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళందరినీ కాల్చి బూడిద చేసేయాలి అనుకుంది, విక్రమ్తో సహా. దీన్నంతటికీ కారణం విక్రమ్. అతనే పెళ్లి చేసుకోకపోతే అభినయ ఇలా ఉండేది కాదు. కాసేపటికి మెహందీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. అమూల్యకి బెస్ట్ మెహందీ డిజైన్ పెట్టమని ఆర్డర్ వేసింది విమల. విమల మాటలు రాధికకి కాలుతుంటే సైలెంట్గా ఓకే అంది. రాధిక చేతులకి పెడుతుంటే ఇంకొక అమ్మాయి కాళ్ళ దగ్గర పెడుతుంది. ఇంతలో అమూల్యకి ఒక ఆలోచన వచ్చింది. దాంతో కింద పెడుతున్న అమ్మాయిని పక్కకి వెళ్ళమని చెప్పి అభినయను పిలిచింది. తన్ని ఎందుకు పిలుస్తున్నావు అని అడిగింది విమల. తనకి మెహందీ పెట్టడం వచ్చు, తనకి పెట్టమని చెబుదామని పిలిచాను అంది అమూల్య. విమల అభినయ వైపు చూసి, ఓ నువ్వు బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తావటగా, మరి మాట్లాడవే, పెట్టు అంటుంది. రాధిక లేచి, అభినయ నువ్వు చేతులు పెట్టు, నేను కాళ్ళకి పెడతాను అంటుంది. ఏయ్, తను ఎక్కడ పెట్టాలో నువ్వు చెప్పాలా? అయినా ఎందుకు ఇంత నామోషిగా ఫీల్ అవ్వడం? మీ అందరికీ అలవాటేగా కాళ్ళు పట్టుకోవడం అంది. ఒక బ్యూటీ పార్లర్లో వర్క్ ఎలా ఉంటుందో విమలతో పాటు అక్కడున్న అందరికీ తెలుసు. అవునమ్మాయి, నీకు అలవాటేగా, నేను ఒకసారి మీ పార్లర్కి వచ్చినప్పుడు నువ్వే నాకు పెరి పెడిక్యూర్ చేశావు అంటుంది విమల ఫ్రెండ్. రాధిక ఇక్కడే ఉంటే అభినయను సేఫ్ చేయాలి అని చూస్తుందని, నువ్వు పక్కకు వెళ్ళు, నాకు మెహందీ మొత్తం తనే పెడుతుంది అంది అమూల్య. అక్కడ అందరూ ఒకటే అని అర్థమయ్యి సైలెంట్ అయ్యి దూరంగా వెళ్ళిపోయింది. ఇంకా అక్కడే ఉంటే తన కోపం ఎక్కువ అవుతుంది, ఏదైనా అంటే అభినయ తర్వాత ఇబ్బంది పెడతారు అని. ఇదిగో నా కొడుకు పేరు రాయాలి తెలుసు కదా అంటుంది విమల. తెలుసు అన్నట్టు తల ఊపి అమూల్యని సోఫాలో కూర్చుంటే అభినయ కింద కూర్చొని పెట్టడం స్టార్ట్ చేసింది. కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కింద వంగి, నీ స్థానం ఎప్పుడు నా కాళ్ళ దగ్గరే ఫిక్స్ అయిపో, జీవితాంతం నాకు సేవలు చేయడానికి అని పొగరుగా అంటుంది. అభినయ ఏం మాట్లాడలేదు. చిన్నప్పటి నుండి అమూల్య దగ్గర నుండి ఇలాంటి మాటలు అవమానాలు తనకేం కొత్త కాదు. సైలెంట్గా మెహందీ పెట్టడం స్టార్ట్ చేసింది. దూరం నుండి చూస్తున్న రాధికకు కావాలని తన కాలు అభినయ మొహానికి తగిలేలా పెడుతున్న అమూల్యని చూసి తన కాలు విరిచేయాలన్నంత కోపం వస్తుంది. తన చేతుల్లో ఏం లేదని అసహనంగా అటు ఇటు చూస్తున్న తనకి హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న క్రిష్ కనిపించేసరికి కోపంగా అతని దగ్గరికి వెళ్ళింది. క్రిష్ అటు తిరిగి ఉండటం వల్ల తన వెనక వస్తున్న రాధిక కనిపించలేదు. చేతులు విరుచుకుంటూ లేచి వెనక్కి తిరిగేసరికి రాధిక ఫాస్ట్గా రావడం, క్రిష్ వెనక్కి తిరగడం ఒకేసారి జరిగింది. ఇద్దరూ బ్యాలెన్స్ చేసుకోలేక ఒకరి మీద ఒకరు సోఫాలో పడిపోయారు. క్రిష్ కింద ఉంటే రాధిక అతని పైన ఉంది. సడన్గా జరిగిన దానికి ఇద్దరూ షాక్ అయ్యి ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉండిపోయారు. క్రిష్ మాత్రం రాధిక వైపు చూపు మార్చకుండా చూస్తున్నాడు. తెల్లటి పాలమీగడ లాంటి శరీరం రంగు, ఒత్తైన కనుబొమ్మలు, చిన్న కళ్ళు, బూరెల్లా లేకపోయినా బుజ్జిగా ఉన్న బుగ్గలు, ఎర్రటి పెదవులతో క్యూట్గా ఉన్న రాధికను చూడగానే మదిలో కలవరం మొదలైంది క్రిష్కి. అదో ట్రాన్స్లో ఉండి ఆమె చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు. అప్పటి వరకు క్రిష్ను చూస్తున్న రాధిక తన నడుము చుట్టూ చుట్టుకున్న అతని చేతుల స్పర్శకు తేరుకొని అతన్ని విడిపించుకోవాలని చూసింది. కానీ క్రిష్ పట్టు నుండి విడిపడలేక, హలో, కొంచెం వదిలితే నేను లేస్తాను అంది సీరియస్గా చూస్తూ. ఎందుకు లేవడం, కంఫర్ట్గా లేదా అని అడిగాడు ఆమె మొహంపై పడుతున్న కురులను సవరిస్తూ. అసలే కోపంగా ఉన్న రాధిక ఇప్పుడు క్రిష్ మాటలకి ఇంకా కోపం ఎక్కువై అతని నడుము గట్టిగా గోర్లు దిగేలా గిల్లేసింది. అమ్మా అని అరుస్తూ ఫాస్ట్గా రాధికను లేపి తను లేచి రాధిక గిల్లిన చోట చూసుకున్నాడు. గోర్లు దిగి లైట్గా బ్లడ్ కూడా వస్తుంది. రాక్షసి, ఎంత గట్టిగా గిల్లావు అని, అవి నెయిల్సా లేకపోతే నైఫ్నా అంత షార్ప్గా ఉన్నాయి అన్నాడు కోపంగా. చూడండి, నేను మర్యాదగా వదలమని చెప్తే మీరే ఓవర్ యాక్షన్ చేశారు, అందుకే ఇది అంటుంది క్రిష్ వైపు చూస్తూ. ఇంతకీ ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు చుడిదార్లో ఉన్న రాధికను చూస్తూ. ఎందుకంటే విమల ఫ్రెండ్స్ కూతుర్లు కానీ శ్రీనిధి ఫ్రెండ్స్ కానీ ఇలా పద్ధతిగా చుడిదార్ వేసుకోరు, అందుకే అనుమానంతో అడిగాడు. అతను అలా అడగగానే తను వచ్చిన విషయం గుర్తొచ్చి, అసలు మీరు మనుషులేనా, కడుపుకు అన్నం తింటున్నారా లేక గడ్డి తింటున్నారా అంటూ తిట్టడం మొదలుపెట్టింది. పద్ధతిగా తిట్టినా ఇంత టార్చర్ ఉంటుందా అనుకొని ఇంకా ఆ తిట్ల ప్రవాహం ఆపని రాధిక నోటిని తన చేతితో మూసేశాడు. రాధిక వదలమని గింజుకుంటుంటే, నువ్వు మ్యాటర్ ఏంటని చెప్పకుండా తిడితే ఎలా, అసలు నువ్వెవరు, మా ఫ్యామిలీని ఎందుకు తిడుతున్నావు అని కోపంగా అడిగాడు. విక్రమ్తో పాటు తన నాయనమ్మను కూడా తిట్టడం విని రాధిక క్రిష్ చేతిని విసిరికొట్టి, ఇంటి కోడలు అని చెప్పి పని మనిషిగా చూస్తున్న అభినయ ఫ్రెండ్ని అంటుంది కోపంగా. ఏంటి, మా వదిన ఫ్రెండ్వా నువ్వు, అయినా మా వదినని పని మనిషిగా చూస్తున్నారా అని ఎవరు చెప్పారు నీకు అన్నాడు. చెప్పాలా, చూస్తే తెలియడం లేదా, ముఖ్యంగా నీకు కాబోయే పెళ్ళాం మరీ దారుణంగా చూస్తుంది తన్ని. అమూల్య వదినని పని మనిషిగా ఎందుకు చూస్తుంది, తనకి అక్క, తన అక్కని ఎందుకు అలా చూస్తుంది అని అయోమయంగా అడిగాడు. ఇక్కడ కూర్చొని టిక్కు టిక్కుమని నొక్కుకుంటే ఏం తెలుస్తుంది, బయటకు వస్తే తెలుస్తుంది. క్రిష్ మెడలో ఉన్న హెడ్ ఫోన్స్ సోఫాలో విసిరి అతని చేతిని పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది. క్రిష్ కూడా ఆమె చెప్పే మాటలకి ఎదురు చెప్పడం లేదు, ఎందుకో మరి. ఫారెన్ నుండి క్లయింట్స్ రావడంతో విక్రమ్ నైట్ నైన్ వరకు ఆఫీస్లో ఉండిపోయాడు. వాళ్ళకి డిన్నర్ పెట్టించి పంపుదామని ఉల్లాస్తో ఆ ఏర్పాట్లు చూడమని సిగరెట్ తీసి వెలిగించి స్మోక్ చేస్తూ పాకెట్లో ఉన్న అభినయ కర్చీఫ్ తీశాడు. దానిపై అభినయ అని పింక్ కలర్లో రాసి ఉన్న దానిపై వేలుతో తడుముతూ అభినయ గురించి ఆలోచిస్తున్నాడు. అభినయ గుర్తు రావడంతో అతని మనసంతా ఆనందంతో పొంగిపోయింది. అంతలోనే ఆమెకి తనకు ఉన్న దూరం గుర్తు రావడంతో గుండెల్లో గుణపం దిగినట్టు బాధగా అనిపించింది. ఆలోచనలలోనే ఉన్న విక్రమ్ని కదిపి తీసుకువెళ్ళాడు ఉల్లాస్. వాళ్ళు డిన్నర్ చేస్తూ విక్రమ్ను కూడా జాయిన్ అవ్వమని అడిగారు. విక్రమ్కి అభినయ చేసిన ఫుడ్ అలవాటు అయ్యి వద్దని చెప్పి వాళ్ళకి కంపెనీ ఇస్తూ మాటల్లో పడ్డారు. క్లయింట్స్తో మాటల్లో బిజీగా ఉన్న విక్రమ్ అతని ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి అతని రక్తం మరిగిపోయింది. వాళ్ళ వాళ్ళని మేనేజ్ చేయమని ఉల్లాస్తో చెప్పి కోపంగా బయటికి వెళ్ళాడు. వస్తూ వస్తూ ఉల్లాస్ కార్ కీస్ తీసుకురావడంతో కార్ స్టార్ట్ చేసుకొని ఆనంద నిలయంకి స్టార్ట్ అయ్యాడు. ఇంతకుముందు వచ్చిన మెసేజ్ చూశాడు. అది డేవిడ్ నుండి వచ్చింది. అభినయను ఫాలో చేసిన డేవిడ్ ఆమె ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత లోపలికి వెళ్ళాడు. డేవిడ్ విక్రమ్ సెక్యూరిటీ అని తెలుసు కనుక అక్కడ అతన్ని చూసినా ఎవరూ ఏమీ అనలేదు. గార్డెన్లో హడావిడి చూసి అది క్రిష్ పెళ్ళి కనుక ఏదైనా ఫంక్షన్ ఏమో అని విక్రమ్ రూమ్ వైపు సైడ్ వెళ్ళాడు. అభినయకి ఇరవై నాలుగు గంటలు కాకపోయినా తన దగ్గర లేనప్పుడు అభినయ బాధ్యత డేవిడ్కే ఇచ్చాడు. అభినయ బాల్కనీలోకి రావడం, కాసేపు కూర్చొని వెళ్ళిపోవడం చూశాడు. విక్రమ్ అభినయ వైఫ్ అని అనుకుంటున్నాడు, కానీ అతనికి క్లారిటీ లేదు. అయినా తన డ్యూటీ కరెక్ట్గా చేయడం అతని బాధ్యత. గార్డెన్లో అరేంజ్మెంట్స్ పూర్తవడంతో పిలిచిన గెస్ట్లు ఒక్కొక్కరుగా రావడం చూసి ఒక సైడ్కి నిలబడి గమనిస్తున్నాడు. ఇంతలో అభినయ రావడం, వచ్చిన గిఫ్ట్ గెస్ట్లకి కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తుంటే డేవిడ్కి నచ్చలేదు. అభినయ గురించి పూర్తిగా తెలియకపోయినా ఆమె అంటే అతనికి ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంది. పైగా విక్రమ్ అభినయపై ఈగ వాలకుండా చూసుకోమన్నాడు. అంటే అభినయ అతనికి అభినయ ఎంత ఇంపార్టెంట్ పర్సనో అనేది అర్థమయ్యి అక్కడ జరిగింది ఏది వదలకుండా వీడియో తీసి విక్రమ్కి సెండ్ చేసి అతని ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. పది నిమిషాల్లో ఆనంద నిలయం ముందు కార్ ఆపి పార్క్ చేయకుండా వదిలేసి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ గార్డెన్ వైపు వెళ్ళాడు విక్రమ్. రాధికతో వస్తున్న క్రిష్ విక్రమ్ కోపంగా గార్డెన్ వైపు వెళ్ళడం చూసి రాధిక చేతిని విడిపించుకొని ఫాస్ట్గా విక్రమ్ వెనకే వెళ్ళాడు. విక్రమ్ మెహందీ ఫంక్షన్ జరిగే ప్లేస్కి వెళ్ళేసరికి అక్కడ అందరూ లేడీస్నే ఉన్నారు. సర్వర్స్ వాళ్ళకి అవసరం అయినప్పుడు అందుబాటులో ఉండడానికి ఒక సైడ్ నిలబడితే వచ్చిన బ్యూటీషియన్స్ మెహందీ పెట్టించుకునే వారికి పెడుతున్నారు. మిగిలిన వాళ్ళు సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు విమల కూడా. విక్రమ్ అభినయ కోసం చూడగా అమూల్య కాళ్ళ దగ్గర కూర్చొని మెహందీ పెడుతున్న అమూల్యను చూడగానే విక్రమ్కి తిక్కలేచింది. అభినయ అంటూ గార్డెన్ మొత్తం వినిపించేలా గర్జించాడు. అతని గర్జనకి అందరూ విక్రమ్ వైపు చూస్తే నిప్పులు కక్కే కళ్ళతో వాళ్ళనే చూస్తూ కనిపించాడు. కోపంగా ఉన్న విక్రమ్ను చూడగానే లేడీ బ్యాచ్ అందరికీ వణుకు పుట్టింది. అతని చూపులకే పవర్ ఉంటే అక్కడున్న అందరూ మాడిపోయేవారేమో. అభినయ మాత్రం వేరే లోకంలో ఉంది. ఫస్ట్ టైం విక్రమ్ తనని పేరు పెట్టి పిలవడంతో అతను గంభీరంగా పిలిచిన మొదటిసారి అతని నోటి నుండి వచ్చిన తన పేరు తనకే కొత్తగా వినిపించింది. తను పిలిచినా లేవకుండా బొమ్మలా కూర్చున్న అభినయను చూడగానే పిచ్చ కోపం వచ్చింది విక్రమ్కి. ఫాస్ట్గా ఆమెను చేరి రెక్క పట్టుకుని పైకి లేపాడు. అతను ఫోర్స్గా లాగడంతో అతనిపై పడేది తనని తాను నిలదొక్కుకొని సరిగ్గా నిలబడింది. సీరియస్గా ఆమె కళ్ళలోకి చూస్తూ ఏం చేస్తున్నావు అని గంభీరంగా అడిగాడు. అతని వాయిస్లో బేస్కి భయంగా చూస్తుంది తప్ప ఆన్సర్ ఇవ్వడం లేదు. తనకి ఆన్సర్ చేయకపోవడంతో ఇంకా కోపం వచ్చి అతను పట్టుకున్న చేతిపై పట్టు బిగించి చెప్పు, అడుగుతుంటే మాట్లాడవే, నువ్వు దాని కాళ్ళ దగ్గర ఎందుకు కూర్చున్నావు అని చంపేసేలా చూస్తూ అడిగాడు. దేవ్, మర్యాదగా మాట్లాడు, తను నాకు కాబోయే కోడలు అంది విమల కోపంగా. ఎవడికి గొప్ప, అది నీ కోడలు అయితే నెత్తి మీద పెట్టుకుని ఊరేగు అని నువ్వు చెప్పు, ఎందుకు దాని కాళ్ళ దగ్గర కూర్చున్నావు అని మళ్ళీ అడిగాడు అభినయను. శ్రీలక్ష్మి విక్రమ్ కోపానికి భయపడి, బాబు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అభినయ తన చెల్లెలకి మెహందీ పెడుతుంది అంతే అంది మెల్లగా. చెప్పింది గొడవ పెద్దది అయ్యేలా ఉందని. అమూల్య తల్లి వైపు ఉరిమి చూసింది. తను అభినయను చెల్లెలు అని అందరి ముందు చెప్పడంతో అమూల్య చూపులు అర్థం చేసుకొని మాట్లాడకు అని కళ్ళు ఆర్పింది. ఎవరికి చెల్లి, ఎవరు అక్క, ఆ రిలేషన్స్ అన్నీ ముందు. ఇప్పుడు తను నా భార్య, నా భార్య ఎవరి దగ్గర తక్కువ కాకూడదు, ఆఖరికి నా దగ్గరైనా సరే అంటూ అభినయ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. విక్రమ్ అతని భార్య అని చెప్పడంతో విక్రమ్ వైపు తన కళ్ళని పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది అభినయ, అదేదో అద్భుతం చూస్తున్నట్టు. క్రిష్, రాధిక కూడా షాక్ అయ్యారు విక్రమ్ అభినయను తన భార్యగా పరిచయం చేయడంతో. క్రిష్కి అయితే డ్యాన్స్ వేయాలన్నంత హ్యాపీగా అనిపించింది విక్రమ్లోని మార్పుకి. విక్రమ్ అభినయ భార్య అనగానే విమల ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు. అభినయ ఒక మెయిడో లేదంటే బ్యూటీషియనో అనుకున్నారు ఇప్పటి వరకు. విక్రమ్ తన భార్యగా చెప్పగానే గట్టిగానే షాక్ కొట్టింది అందరికీ. అందులో చాలామంది తన కూతుర్లని విక్రమ్తో పెళ్లి చేయాలని అనుకున్నారు. అందుకు విమల హెల్ప్ అవసరం అని ఆమెతో ఫ్రెండ్షిప్ చేసి అవసరం అయినప్పుడు పొగిడేవారు. ఇప్పుడు విక్రమ్కి పెళ్ళి అయిందని తెలిసి వాళ్ళందరికీ మొహాలు వాడిపోయాయి. విక్రమ్ విమల వైపు తిరిగి తన ఫోన్లో ఉన్న వీడియో చూపించాడు. అది అభినయ అందరికీ కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తూ వాళ్ళు అడిగినవి ఇస్తూ ఉన్న వీడియో. దాన్ని చూపిస్తూ ఏంటిది అని అడిగాడు. తను ఈ ఇంటి కోడలు, వచ్చిన గెస్ట్లకి గౌరవంగా చూసుకోవడం తన బాధ్యత అంది తడబడుతూ. వాళ్ళని చూసుకోవడానికి మెయిడ్స్ ఉన్నారు, అండ్ తను ఈ ఇంటి కోడలు అని నువ్వే అంటున్నావు. మరి నువ్వు ఈ ఇంటి కోడలు అని చెప్పుకుంటావు కదా, మరి నువ్వెందుకు వాళ్ళకి మర్యాదలు చేయడం లేదు, గౌరవంగా చూసుకోవడం లేదు అని అడిగాడు సూటిగా. విమల దగ్గర ఆన్సర్ లేక సైలెంట్ అయింది. కానీ లోపల తగలబడిపోతున్నట్టు ఉంది. ఇక అమూల్య, శ్రీలక్ష్మి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, పెట్రోల్ వేస్తే బగ్గుమనేలా ఉన్నారు. విక్రమ్, విమల, శ్రీలక్ష్మి అమూల్యలను సూటిగా చూస్తూ చిటికేశాడు. విక్రమ్ చిటిక వేయడంతో శ్రీలక్ష్మికి అమూల్యకి చెమటలు పట్టేశాయి. విక్రమ్ చిటిక వేసిన తర్వాత ఒక ఐదు మంది బాడీగార్డ్స్ వచ్చి అక్కడ ఉన్న డెకరేషన్ మొత్తం పీకేస్తూ మొత్తం చెల్లా చెదురు చేసేశారు. ఏయ్ ఆపండి, ఏం చేస్తున్నారు అని విమల అరుస్తున్నా పట్టించుకోలేదు వాళ్ళు. దేవ్, ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు అని అరిచింది. తెలుసు, మీరు చేసిన దానికి నేను చేస్తున్నది చాలా తక్కువ, అసలు నాకొస్తున్న కోపానికి అని ఆగిపోయాడు అభినయ అక్కడే ఉండడంతో. అక్కడితో ఆగలేదు విక్రమ్. ఈ ఇంట్లో పెళ్లికి సంబంధించిన ఫంక్షన్ ఒక్కటి జరగకూడదు, వెళ్ళి పెళ్లి గుళ్ళో చేసుకోండి, నన్ను కాదని చేస్తే నా గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటూ అన్నాడు సైడ్ స్మైల్తో. అతని స్మైల్ డేంజరస్గా అనిపించింది విమలకి. అండ్ ఇంకొకటి, ఈ క్షణం నుండి మీకోసం అభినయ పువ్వులను కూడా మోయడానికి వీల్లేదు. తనకి మీరు పని చెప్పినట్లు తెలిసిందంటే మీరందరూ మెయిడ్స్ క్యారెక్టర్లోకి దిగాల్సి వస్తుంది, మైండ్ it అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి బొమ్మలా నిలబడి ఉండిపోయిన అభినయని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ క్రిష్ వైపు ఒక లుక్ ఇచ్చి వెళ్ళాడు. విక్రమ్ వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరూ విమల గురించి వెక్కిరింతగా మాట్లాడి వెళ్ళిపోయారు. తనకు జరిగిన అవమానంకి ఎవరిని వదిలిపెట్టను అని మనసులో అనుకుని ఇంకా అక్కడ ఎవరిని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. అమూల్య కూడా అభినయ వల్లే తన మెహందీ ఫంక్షన్ స్పాయిల్ అవ్వడంతో తట్టుకోలేకపోయింది. ముఖ్యంగా విక్రమ్ తనకి సపోర్టుగా రావడం, దూరం నుండి జరిగేది తనకి సంబంధం లేనట్టు చూస్తున్న కృష్ణు చూసి ఇంకా రగిలిపోయింది. ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి అన్న పంతం ఇంకా పెరిగింది తనలో. వెళ్తున్న అభినయను చూస్తూ బృందావనం నుండి బయటకు వెళ్ళిపోయింది అమూల్య. తన వెనకే శ్రీలక్ష్మి కూడా. విక్రమ్ అభినయని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి, విమల బంధువులందరూ ఒక్కొక్కరుగా సైలెంట్గా తమ రూమ్కి వెళ్ళిపోయారు. ఇక అక్కడ మిగిలింది పని వాళ్ళు క్లియర్ చేసేశారు. గంగా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ముఖ్యంగా విమల తిక్క కుదిరినందుకు. క్రిష్ రాధిక వైపు చూసి, ఏంటి ఇంతకు ముందు మా అన్నయ్యని ఇష్టం వచ్చినట్లు తిట్టావు, ఇప్పుడేమంటావు అని కళ్ళెగరేస్తూ అడిగాడు. రాధికకి కూడా అభినయ వైపు విక్రమ్ వై నిలబడడంతో చాలా హ్యా సంతోషంగా అనిపించింది.
విక్రమ్ తను అనుకున్నంత చెడ్డవాడు కాదు అనుకుంది. కానీ అది పైకి చూపించకుండా, చూద్దాం, ఇంకా బయట ప్రపంచానికి మీ వదినని మీ అన్నయ్య భార్యగా పరిచయం చేయలేదు కదా, అప్పుడు ఒప్పుకుంటాను మంచివాడు అని మూతి తిప్పుకుంటూ తనతో పాటే వచ్చిన వాళ్ళతో వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ గురించి ఎంత బాధపడుతుంది ఈ అమ్మాయి. వదినకి ఫ్రెండ్గా దొరకడం వదిన చాలా లక్కీ అనుకున్నాడు. తన ఛాతీ దగ్గర ఏదో గుచ్చుకున్నట్టు అనిపించి చూశాడు. అది చెవిదిద్దు. రాధిక తనపై పడినప్పుడు ఇరుక్కుని ఉంటుంది అనుకున్నాడు. ఆమె తన మీద పడినప్పుడు మెత్తటి పరువాలు తన ఛాతీకి తగిలినప్పుడు తనలో కలిగిన ఫీలింగ్ తలుచుకొని ఆనందంగా సిగ్గుపడ్డాడు. మళ్ళీ అంతలోనే తనకి పెళ్లి ఫిక్స్ అయింది అని తనని నమ్ముకున్న అమూల్య ఫేస్ గుర్తుకు రాగానే తల విదిలించి రాధిక చెవిదిద్దు పాకెట్లో వేసుకున్నాడు. విక్రమ్ అభినయను తన రూమ్కి తీసుకువెళ్ళి సోఫాలో విసురుగా పడేశాడు. అప్పటి వరకు అతని మాయలో ఉన్న అభినయ బయటకు వచ్చి భయంగా చూసింది అతని వైపు. నీకు ఎవరు చెప్పారు ఆ ఈడియట్స్కి సేవలు చేయమని అని అడిగాడు కోపంగా. అది అత్తయ్య గారు చెప్పారు ఈ ఇంటి కోడలిగా అని అంటుంటే, ఆపు, దాన్ని అత్తయ్య అని పిలవద్దు అని అరిచాడు. విక్రమ్ అరుపులకి జడుచుకొని చూసింది అతని వైపు. అభినయ భయపడుతుందని విక్రమ్ కోపం తగ్గించుకొని, చూడు, నువ్వు నాకు మాత్రమే భార్యవి, ఈ ఇంటికి ఈ ఇంటి మనుషులకి నీకు సంబంధం లేదు. ముఖ్యంగా నాకు ఇష్టం లేని మనుషులకి నువ్వు సేవలు చేయడానికి వీల్లేదు అని కోపంగా చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి. షవర్ కింద నిలబడి తన కోపాన్ని చల్లార్చుకునే పనిలో పడ్డాడు విక్రమ్. కోపం తగ్గిన తర్వాత స్నానం పూర్తి చేసి డ్రెస్ వేసుకొని వచ్చాడు. సోఫాలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్న అభినయ ముందు నిలబడ్డాడు. విక్రమ్ రావడంతో లేచి నిలబడి తలదించుకొని ఉంది అభినయ. ఇప్పుడు నేను నిన్ను భార్యగా ఆ ఈడియట్స్ ముందు చెప్పాను అని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ లిమిట్స్లో ఉండు కోపంగా అని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళిన తర్వాత అభినయ కంట్లో నుండి కన్నీళ్లు జలజల రాలాయి. మరొక్కసారి తన ఆశలపై నీళ్లు జల్లినట్టు అయింది విక్రమ్. ఎప్పుడు తనకి అందని చందమామే అనుకొని బ్లాంకెట్ పరుచుకొని పడుకుంది. మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఎప్పటికో నిద్రపోయింది. ఇటు బాల్కనీలోకి వెళ్ళిన విక్రమ్ రైలింగ్కి తన చేతులు బలంగా కొట్టాడు. చేయి కందిపోయి వాపు వచ్చింది సెకండ్స్లోనే. అయినా పట్టించుకోకుండా సిగరెట్ తీసి వెలిగించాడు. ఒక బాక్స్ సిగరెట్ ఫినిష్ చేసి రూమ్కి వచ్చి చూస్తే అభినయ నిద్రపోతూ కనిపించింది. బుగ్గలపై కన్ కనిపిస్తున్న కన్నీటి చారలను చూస్తూ ఆమె ముందు మోకాలిపై కూర్చొని ఆ చారలను తడుముతూ, నాలాంటి వాడు నీకు కరెక్ట్ కాదురా, అందుకే నువ్వు బాధపడతావని తెలిసినా నీ మనసు విరిచే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు మేలిమి బంగారానివి, రోజుకొక అమ్మాయితో తిరిగే నాలాంటి వాడు నీకు కరెక్ట్ కాదు. ఈ జన్మకి ఇంతే, వచ్చే జన్మలో నువ్వు ఇలానే పుట్టు, నేను కూడా నీకు కరెక్ట్గా సరిపోయే విధంగా పుట్టి నిన్ను చేరుకుంటాను అని అభినయను చూస్తూ మనసులో అనుకున్నాడు. అభినయ కదులుతుంటే చేతిని వెనక్కి తీసుకొని ఆమె వైపు చూశాడు. కొంచెం కదిలి తిరిగి పడుకుంది. మెల్లిగా ఆమె నుదుటిన అంటి అంటనట్టు ముద్దు పెట్టుకొని వెళ్ళి బెడ్పై పడుకొని అభినయనే చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు.
Next day morning Krish Annapurna గారి రూమ్కి వెళ్ళి విక్రమ్ అభినయను భార్యగా పరిచయం చేయడం, తన తల్లికి వార్నింగ్ ఇవ్వడం అవన్నీ వీడియో తీసి ఆవిడికి చూపించాడు. రేయ్, ఇది నిజమేనా? విక్రమ్ అభినయను అభినయ వైపు మాట్లాడాడు అని అడిగారు. నిజం డార్లింగ్, నువ్వు నిన్న అక్కడ ఉంటే లైవ్లో చూసేదానివి అన్నాడు క్రిష్. అయితే నాకు నమ్మకం కలిగి ఉందిరా, మీ అన్నయ్య వదిన ఒకటి అయ్యి సంతోషంగా ఉంటారు అంది ఆవిడ ఆనందపడిపోతూ. అవును నాయనమ్మ, అన్నయ్య వదిన హ్యాపీగా ఉండాలి అని మనం కోరుకుందాం. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. క్రిష్ వెళ్ళిపోయిన తర్వాత దేవుడి ఫోటో చూసి నా మనవడిలో ఇంకా మార్పు తీసుకొచ్చి అభినయతో కలిసి జీవించేలా చేయి స్వామి అని దండం పెట్టుకున్నారు. విక్రమ్ స్వీట్గా వార్నింగ్ ఇవ్వడంతో అభినయ లేచి తన ఫ్లోర్ క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయ్యి రూమ్లోనే ఉండిపోయింది. విక్రమ్ లేచి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉన్న అభినయను చూసి పద వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అన్నట్టు చూసింది ఆమె. అభినయ వైపు అర్థమయ్యి చూపు అర్థమయ్యి ఆఫీస్కి అన్నాడు ఆమె వైపు చూడకుండా. మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటుంది. మర్చిపోయావా నైట్ జరిగింది? ఇప్పుడు ఇద్దరం వేరువేరుగా వెళ్తే చాలా వెటకారంగా ఉంటుంది. నోరు మూసుకొని నాతో రా అని కసిరాడు. అభినయ ఏం మాట్లాడకుండా లేచి తన బ్యాగ్ తీసుకుంది. విక్రమ్ కార్ కీస్ మొబైల్ తీసుకుని బయటికి వెళ్ళడంతో అతన్ని అనుసరించింది. అభినయ విక్రమ్ ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో మండిపోయింది విమలకి. ఇప్పటి వరకు అభినయ గురించి పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు అభినయనే మొదటి టార్గెట్. ఎలాగైనా విక్రమ్ నుండి వేరు చేయాలి అని ప్లాన్ చేయడం స్టార్ట్ చేసింది. విక్రమ్ అభినయను తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. కారు దిగకుండా కూర్చున్న అభినయను చూసి హారతి పళ్ళెం తెమ్మంటావా అని అడిగాడు వెటకారంగా. అతని వైపు ఒకసారి చూసి నేను రాను, మీరు వెళ్ళి తినరండి అని మళ్ళీ తలదించేసింది. ఏంటి సెల్ఫ్ రెస్పెక్ట్నా? అవన్నీ నా దగ్గర కుదరదు అన్నాడు. అయినా అభినయ కదలకుండా కూర్చుని ఉంది. ఇక లాభం లేదని కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెను ఎత్తుకున్నాడు. అతను ఎత్తుకోవడంతో బిగుసుకుపోయి ఏం చేస్తున్నారు, దించండి అంది కంగారుగా. కానీ అతను ఆమె మాటలు పట్టించుకోలేదు. విక్రమ్ ఫేస్కి ఉన్న మాస్క్ ఉన్న అందరూ తన్ని చూస్తుంటే బిడియంగా తలను విక్రమ్ గుండెకు దాచేసింది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని రెస్టారెంట్లో ప్రైవేట్ క్యాబిన్కి తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టాడు. అభినయ సైలెంట్గా చుట్టూ చూస్తుంది. ఎక్కడ చూసినా రిచ్నెస్ కనిపిస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అయింది. విక్రమ్ అభినయకి అతనికి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేశాడు. తినకుండా ఆలోచిస్తున్న అభినయను చూసి తింటావా లేదంటే ఎత్తుకొని తీసుకొచ్చినట్టు ఇప్పుడు తినిపించాలా అని అడిగాడు. తింటాను అని కంగారుగా అని తినడం స్టార్ట్ చేసింది. అతని బిహేవియర్ ఏంటో అర్థం కావడం లేదు అభినయకి. ఈ మాత్రం డోస్ లేకపోతే దారిలోకి రారు మేడం గారు అనుకొని అభినయను చూస్తూ తన బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశాడు. తింటున్నంతసేపు అభినయ దించిన తల ఎత్తలేదు. అందువల్ల విక్రమ్కి ఓపెన్ సైట్ కొట్టుకోవడానికి వీలైంది. బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అవ్వడంతో అభినయను తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు విక్రమ్. ఆఫీస్కి రాగానే అభినయ ఎంప్లాయీస్ లిస్ట్లో వెళ్ళిపోతే విక్రమ్ తన పర్సనల్ లిఫ్ట్లో తన క్యాబిన్కి వెళ్ళాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. క్రిష్ పెళ్లి దగ్గర పడుతున్నా పెళ్లికి సంబంధించిన ఫంక్షన్ ఒక్కటి కూడా ఆ ఇంట్లో చేయలేదు. రగి రఘుగారి దగ్గర విమల తన గోడు చెప్పుకున్న విక్రమ్ తిక్క గురించి తెలిసి సర్ది చెప్పారు. విక్రమ్కి కోపం వస్తే ఇంటి పరువు పోతున్నా తను అనుకున్నది చేసి తీరుతాడు. అందుకే పెళ్ళి సింపుల్గా అయినా రిసెప్షన్ గ్రాండ్గా చేద్దామని మాట ఇచ్చారు. దాంతో విమల కొంచెం శాంతించింది. విక్రమ్ అప్పటికే కోపంగా చూపిస్తున్నా అప్పుడప్పటికే కేరింగ్ చూపిస్తూ అభినయను కన్ఫ్యూజన్లో పడేస్తున్నాడు. కానీ అభినయ మాత్రం వేటిపై ఆశలు పెంచుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇటు అమూల్య క్రిష్కి కాల్ చేస్తున్నా కలుద్దామని మెసేజ్ చేసినా బిజీగా ఉన్నాను కుదరదు అనేవాడు. దాంతో అమూల్యకి పెళ్ళి ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూసింది. క్రిష్కి అమూల్య అంటే నెగిటివ్ అభిప్రాయం ఏర్పడింది మెహందీ ఫంక్షన్ ఇన్సిడెంట్తో. తన అక్కని అందరూ చీప్గా చూస్తుంటే అడ్డుకోవాల్సింది పోయి సినిమా చూసింది. అలా అని ఆమెను వదిలేయలేదు. తను చేసిన పొరపాటుకి అమూల్య జీవితం నాశనం అయ్యింది కాబట్టి. అమూల్య అనుకున్నట్టుగానే క్రిష్ అమూల్య పెళ్లి గుడిలో సింపుల్గా జరిగింది. అభినయ, విక్రమ్ తప్ప అందరూ పెళ్లికి వెళ్ళారు. అప్పగింతలు పూర్తి చేసి అమూల్యను తీసుకొని ఆనంద నిలయంకి తీసుకొచ్చారు. ఆమెకి గెస్ట్ రూమ్ చూపించి నెక్స్ట్ డే వ్రతం కార్యం జరిపించాలి అనుకున్నారు. విక్రమ్ అభినయకి పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరి చేత జరిపించలేదు కాబట్టి ఇప్పుడు క్రిష్ అమూల్యతో పాటు వీళ్ళ చేత కూడా వ్రతం జరిపించాలి అనుకున్నారు అన్నపూర్ణ గారు. అందుకే ఏర్పాట్లు పూర్తి చేసి విక్రమ్తో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అని ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత తన రూమ్కి రమ్మని కాల్ చేసి చెప్పారు ఆవిడ. విక్రమ్ని అన్నపూర్ణ గారు వ్రతం చేయడానికి ఒప్పించగలరా? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. Please subscribe to my channel. Thank you.